వర్రా రవీందర్‌రెడ్డిని పులివెందుల పోలీసులు కస్టడీకి తీసుకున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి మురళిని అడిగి తెలుసుకుందాం. మురళి, వర్రా రవీందర్‌రెడ్డి విచారణకు సంబంధించిన వివరాలేంటి?
రాణి, వైసీపీ సోషల్ మీడియా కార్యకర్త పులివెందులకు చెందిన వర్రా రవీందర్ రెడ్డిని కొద్దిసేపటి క్రితమే పులివెందుల పోలీసులు 2 రోజుల కస్టడీకి తీసుకున్నారు. కడప జైలు నుంచి కస్టడీకి తీసుకున్న పులివెందుల పోలీసులు నేరుగా రిమ్స్ కు తరలించారు. కడప కోర్టు ఆదేశాల మేరకు కస్టడీలో విచారణ చేయడానికి ముందుగానే వైద్య పరీక్షలు నిర్వహించాలని ఆదేశాలు ఇవ్వడంతో ప్రస్తుతం రిమ్స్ లో వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారు వర్రా రవీందర్ రెడ్డికి. వైద్య పరీక్షలు పూర్తయిన వెంటనే కడప సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ లో డిఎస్పీ మురళీ నాయక్ అతన్ని విచారించనున్నారు. ఇతని పైన వర్రా రవీందర్ రెడ్డి పైన కడప జిల్లాలో 10 కేసులు, రాష్ట్ర వ్యాప్తంగా 40 కేసులు నమోదయ్యాయి. నవంబర్ 11న పులివెందుల పోలీస్ స్టేషన్ లో నమోదైనటువంటి SC ST atrocity BNS act కింద వర్రా రవీందర్ రెడ్డి, సజ్జల భార్గవ రెడ్డి, అర్జున్ రెడ్డి పైన కేసులు నమోదయ్యాయి. ఈ కేసులో మరింత లోతుగా విచారణ చేయడానికి పులివెందుల పోలీసులు కస్టడీకి తీసుకున్నారు. ఇవాళ రేపు 2 రోజుల పాటు కడపలోనే ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు న్యాయవాది సమక్షంలో వర్రా రవీందర్ రెడ్డిని విచారించేటువంటి అవకాశం ఉంది. ఈ కేసులో ఈ సామాజిక మాధ్యమాల్లో అసభ్యకరమైన పోస్టులు పెట్టడం వెనక ఉన్నటువంటి కుట్రదారులు ఎవరు అనేది తెలుసుకోవడానికి 2 రోజుల పాటు పులివెందుల పోలీసులు వర్రా రవీందర్ రెడ్డిని విచారించనున్నారు. ఈ విచారణ సందర్భంగా అనేక మంది దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 100 నుంచి 150 మంది పైగానే ఈ నిందితులు ఉన్నారు. వారందరి పైన కూడా కేసులు నమోదు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్న నేపథ్యంలో అట్రాసిటీ కేసులు నవంబర్ 8 నమోదైనటువంటి కేసులో 71 మంది నిందితులుగా ఉన్నారు. వారందరి భాగోతము ఇతను వెనుకున్నటువంటి కుట్రదారులను తెలుసుకోవడానికి వర్రా రవీందర్ రెడ్డి ఇచ్చేటువంటి వాంగ్మూలమే కీలకంగా మారేటువంటి అవకాశం ఉంది. రాణి.
ధన్యవాదాలు మురళి.